షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 20వ అధ్యాయము. మానవ జీవితం ఆశలతో, కోరికలతో, ఇంద్రియ సుఖాలతో నిండి ఉన్నది. మనస్సును ఎంత నిగ్రహించుకున్నా, కోరికలు ఎంతకాలం జయించినా, ఇంద్రియాలను చాలా కాలం వరకు అదుపులో ఉంచినా ఎప్పుడు ఏ నిమిషంలో మనిషిపై అవి తిరగబడతాయో, విజృంభించి ప్రకోపిస్తాయో తెలియదు. మాయా ప్రభావం వలన మనిషి అధోగతి పాలై దైవానికి దూరమైపోవును. దేవుణ్ణి చేరుదారి ముళ్ళతోనూ గోతులతోనూ నిండి ఉండును. ఒక వ్యక్తి వేద వేదాంగముల్లో గొప్ప పండితుడైనను ఈ దారి వెంట సురక్షితంగా పోలేడు. ముందుగా ఆ దారి వెంట నడిచి ఎక్కడ గొయ్యలుందో, ఎక్కడ ముళ్ళు ఉన్నాయో స్వయంగా తెలుసుకున్న మార్గదర్శి తోడుగా ఉండి మనకు దారి చూపినచో మనం సురక్షితంగా గమ్యస్థానములకు చేరగలము. ఈ మార్గదర్శుడే గురువు. బాబా తన అనుభవాలను ఒక కథ రూపంలో ఒకనాడు శ్యామ, తాత్యా, నుల్కర్ మొదలగు వారికి గురుస్థానం దగ్గర చెప్పిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుని వెతుకుట. ఒకసారి మేము నలుగురం గొప్ప పండితులం అను భావముతో అడవిలోకి వెళ్ళితిమి. అడవిలో గల బంజారాల వనదేవత యొక్క గుడి ఆ ప్రాంతంలో ఉన్నదని విని ఆ గుడిని చూడవలనని బయలుదేరితిమి. అది నిర్జన ప్రదేశం. మేము ముందుకు నడుస్తూ భగవంతుని చేరు మార్గం గురించి చర్చించుకుంటుమి. మనస్సును స్వాధీనపరుచుకుని చాలునని ఒకరు, ఆత్మను తెలుసుకున్న చాలునని ఇంకొకరు, ఇలా మాటలు సాగుతున్నవి. నేను ఇలా చెప్పి తిని, మనసు చేయవలసిన కర్మలు సక్రమంగా నిర్వహిస్తూ శరీరం, మనస్సు, పంచప్రాణములు గురుపాదములపై పెట్టి శరణు వేడి గురువే సర్వస్వం అనే దృఢ నిశ్చయమును బలపరిచినచో గురు అనుగ్రహంతో భగవంతుని అతి సులభంగా చేరవచ్చును. ఇలా మా సంభాషణ జరుగుతూ ఉండగా దారిలో ఓ బంజారా వర్తకుడు మాకు ఎదురై ఎక్కడకు వెళుచున్నారు అని ప్రశ్నించెను. అతనితో మాట్లాడుట మా పాండిత్యముకు భంగకరమని తలచిన మాలోని కొందరు నిర్లక్ష్య భావంతో ఏదో సమాధానం చెప్పెను. అతడు మా కొరకు కొంచెం సేపు ఆగి తాను తోడుగా వచ్చి మేమెక్కడ చేరుకోవాలనో దారి చూపినని కూడా చెప్పినాడు. కానీ మేము అతని మాటల కోసం ఆగక చకచకా ముందుకు సాగిపోయినాము. సాయంత్రం వరకు తిరిగాము. వనదేవత గుడి జాడ తెలియలేదు. మా అదృష్టవశమున తిరిగి బయలుదేరిన చోటుకే వచ్చితిమి. మళ్ళీ ఆ బంజారా మా కోసం ఎదురుచూస్తూ, చూచితిరా, మీరు నా సహాయం తీసుకుని ఉంటే తప్పక దేవత గుడిని చూసి మరి తిరిగి వచ్చేదారు. అయినా పర్వాలేదు, అడవిలో దారి తప్పక బయలుదేరిన చోటుకే తిరిగి వచ్చారు. మీరు చాలా ఆకలిగా ఉండి ఉంటారు, ఈ ఆహారం భుజించండి అని ఆహారం అందించెను. మిగిలిన ముగ్గురు అతని మాటలకు అవమానములకు పొందినట్లుగా భావించి వెళ్లిపోయారు. నాకు చాలా ఆకలిగా ఉండటంతో బంజారీ ఇచ్చిన ఆహారం తిని నీటిని తాగి దప్పికి తీర్చుకుంటుని. నాకు ఆశ్చర్యం కలిగినట్లుగా ఆ బంజారీ స్థానంలో మా గురుదేవులు ప్రత్యక్షమైరి. అప్పుడు నేను వారికి గౌరవపూర్వకంగా నమస్కరించి తిని, నా వెంట నడిచెదవా అని వారు అడిగిరి. నేను వారి ఆజ్ఞకు బద్ధుడిని చెప్పి తిని. నా గురువులు నన్ను ఒక బావి దగ్గరకు తీసుకుని వెళ్ళి నా రెండు కాళ్ళను తాడుతో కట్టి బావి పైగల చెట్టు కొమ్మకు కట్టిరి. తలకిందులుగా వేలాడిన నా శరీరం మొత్తం తలకిందులుగా బావి లోపలికి వెళ్ళినట్లగును. నీటికి 2 అడుగుల దూరం వరకు నా చేతులు పోవునట్లు గాను ఉండెను. నన్ను అలా వేలాడిగట్టి వారు ఎక్కడికి వెళ్ళిరి? రాత్రి అగుచ్చే క్రమంగా చీకటయ్యను. నూతిపై భాగం నుంచి పులులు అరుపులు వినిపించెను.
నూతి లోపల భాగంలో విషసర్పాలు బుసలు కొట్టుచుండెను. కారు చీకటిలో ఏమీ కనిపించట్లేదు. నా గురువు సర్వసమర్థుడు. ఆయన రక్ష నాకుండగా ఈ పులులు సర్పాలు నన్నేం చేయవని నాకు తెలుసు. అట్లు 4-5 గంటలు గడిచిన తర్వాత వారు వచ్చి నన్ను బావి నుంచి బయటికి తీసి ఎట్లుంటివి అని ప్రశ్నించిరి. ఆనందంతో మునిగింటిని అని సమాధానం ఇచ్చితిని. భయము వేయలేదా అని ప్రశ్నించిరి. మీరు స్వయంగా నన్ను ఎక్కడ తీసుకొచ్చితిరి, మీరుండగా నాకు భయమేమి అని జవాబిచ్చితిని. నా భుజం చేతితో తట్టి నన్ను ఆశీర్వదించిరి. వారిది కన్నతల్లి కంటే మిన్నయైన ప్రేమ. నన్ను తన గురుకులంలో చేర్చుకుని. వారి ప్రేమలో నా తల్లిదండ్రులు మరిచితిని. తదేక దృష్టిలో వారినే చూచుచుండెడి వాడిని. వారి నోటి నుంచి వెలువడే ప్రతి మాట నాకు వేదవాక్కు. నా గురువే నా ఇల్లు, నా ఆస్తి, నా తల్లిదండ్రులు, నా సర్వస్వం. నా ఇంద్రియాలన్నీ తమ స్థానమును విడిచి నా కళ్ళయందు కేంద్రీకృతమై ఉండేవి. కళ్ళు తన దృష్టిని గురునందే నిలిపిడివి. నాకు మరి దేనియందు స్పృహ ఉండేది కాదు. నా గురువు కటాక్షం వలన ఎట్టి శ్రమయు లేకనే ఆత్మజ్ఞానం దానంతట అదే నాలో ప్రవేశించును. ఈ సృష్టిలో గల సమస్త విషయములన్నీ పగటి వెలుగుల వలె వాటంతట అవే అర్థమయ్యను. అదే గురువు యొక్క ప్రభావం. ధర్మము, అర్థము, కామము మనుషులు తమ కృషి వల్ల సాధింపుగా వచ్చును. కానీ నాలుగవదైన మోక్షము గురువు సహాయం వల్లనే పొందుటకు సాధ్యమగును. బాబా చెప్పిన తన స్వీయ అనుభవము బహుశా వెంకుస వద్ద ఉన్నప్పుడు జరిగి ఉండవచ్చును. ఈ కథ వలన మనం గ్రహించవలసిన విషయం, దేవుని కొరకు చేయు అన్వేషణలో గురువు సహాయం తప్పక అవసరం. సరైన గురువును ఎంచుకుని వారిని పూర్తిగా నమ్మకుండా ఎన్ని కార్యములు చేసినా దైవాన్ని తెలుసుకోలేము. బాబా ఆజ్ఞ పాలించవలను. సాయిబాబాను షిరిడీ ప్రజలు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడని భావించితిరి. బాబా వద్ద సెలవు తీసుకుని వెళ్ళినప్పుడు బాబా కొన్ని సూచనలు ఇచ్చేవారు. అది వారి ఆజ్ఞగా భావించి భక్తులు పాటించేవారు. అలా వారి సూచనలను పాటించిన వారు ఏదో బాధ కలిగేది. ఒకసారి తాత్యా కోటే పటేల్ టాంగాలో కోపర్గం సంతకు వెళ్తూ బాబా దగ్గరికి వచ్చి నమస్కరించగా, ఇప్పుడు నీవు షిరిడీ వదిలిపోవాలని హెచ్చరించను. మీరుండగా నాకు ఇంకెవరు తోడు అక్కరలేదు అని మొండిగా ప్రయాణమై వెళ్ళిపోయాను. కొంత దూరం పోయిన తర్వాత గుర్రం కాలు బెనికి కూలపడగా బండి పడిపోయాను. తాత్యాకు పెద్ద ప్రమాదమే జరగలేదు, కానీ ప్రయాణము మానుకుని వెనుకకు తిరిగి రావాల్సి వచ్చెను. తనకు జరగబోయే ప్రమాదం ముందుగానే ఊహించి సలహా ఇచ్చిన సాయి యొక్క మాతృప్రేమను గుర్తు చేసుకున్న తాత్యా వశపరుడయ్యాడు. ఐరోపా దేశపు డాక్టర్ ఒకసారి బాబా దర్శనానికి వచ్చెను. మసీదులోనికి వెళ్లి బాబా చేతిని ముద్దు పెట్టుకోవాలని ఆశపడెను. కానీ అతన్ని బాబా మసీదు లోపలికి రానియక బయట నుంచే దర్శనము చేసుకోమని ఆదేశించెను. దానికి అతడు అవమానపడి వెంటనే తిరుగు ప్రయాణం అయ్యను. ఆ రోజు ఉండి మరుసటి రోజు వెళ్ళమని బాబా చెప్పెను. అతడు వినకుండా వెంటనే తిరుగు ప్రయాణం అయ్యను. కొంత దూరం పోగానే గుర్రం బెదిరి ప్రయాణం చేయుచున్న టాంగా తిరగబడి అతడు చాలా దూరం నేలపై ఏడవబడగా శరీరంపై చాలా చోట్ల దెబ్బలు తగిలిను. చాలా రోజులు కోపర్గం ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందెను.
ఈ రెండు సంఘటనల ద్వారా మనం గ్రహించాల్సిన విషయం, తాత్యా బాబా ఆజ్ఞను వ్యతిరేకించి ప్రయాణమైన భారం మళ్ళీ బాబా మీదనే వేయటం వలన ప్రమాదం నుంచి తప్పించుకోగలిగాను. కానీ విదేశీయుడు బాబా తనను అవమానించాడని భావించి వెడలిపోయాను. కానీ తన మేలు కోరి బాబా అట్లు చెప్పినని భావించలేదు. ఇద్దరికీ జరగబోయే చెడును గ్రహించి హెచ్చరించాడు సాయి. భారాన్ని తనపై వేసిన తాత్యాను మాత్రం రక్షించక తప్పలేదు. తాత్యా చేసింది కూడా తప్పే. బాబా వద్దు అన్న పనిచేసి మళ్ళీ భారం నీదే అనడం ఎంతవరకు సమంజసం? అది కేవలం బాబాను బాధపట్టే మూర్ఖమైన చర్య. రామచంద్ర ఆత్మారాం. రామచంద్ర ఆత్మారాం అనోతుడు ప్రార్థనా సమాజంకు చెందినవాడు. ఇతనికి బాబాసాహెబ్ తార్కాడ్ అను మరి యొక్క పేరు గలదు. ఈ సమాజం వారు విగ్రహారాధనను అంగీకరించరు. ఇతడు బాంద్రాలో వకీల్ వృత్తిలో ఉండేవాడు. విశాల దృక్పథం గల మానవతావాది. ఇతని భార్య కుమారులు మాత్రం సాయి భక్తులు. పటమునకు పూజ చేసిన తరువాతనే దైనందిన కార్యక్రమాలు ప్రారంభించేవారు. ఒకసారి ఆత్మారాం భార్య షిరిడికి వెళ్లి బాబాను దర్శించుకోవాలని కోరుకున్నది. తల్లికి తోడుగా వెళ్ళమని ఆత్మారాం కొడుకునకు చెప్పాను. కానీ తాను తన తల్లి ఇద్దరం షిరిడీలో వెళ్ళినచో ప్రతిరోజు నియమంగా పూజ జరుగు బాబా పటముకు పూజ జరగదు అనే ఉద్దేశంతో కుమారుడు అంగీకరించలేదు. తనకి ఇష్టము నమ్మకము లేకపోయినా భార్య కోరిక తీర్చుటకై వారు తిరిగి వచ్చే వరకు తన కొడుకు చేయించినట్లు ప్రతిరోజు బాబా పటమునకు తాను పూజ చేయుదునని ఆత్మారాం కొడుకునకు వాగ్దానం చేసి వారిద్దరిని షిరిడి పంపెను. మొదటి 2 రోజులు సాయి పటముకు పూజ సక్రమంగా చేసి మధ్యాహ్నం భోజనం ముందుగా మొదట బాబా ప్రసాదం తీసుకుని ఆ తరువాతే భోజనం చేసెను. మూడో రోజు సోమవారం నాడు కోర్టు పనులు ఎక్కువగా ఉండడం వల్ల త్వర త్వరగా పూజ చేసి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం భోజనంకు వచ్చినప్పుడు వంటవాడు భోజనంకు ముందు సాయి ప్రసాదం పెట్టలేదు. కారణం అడుగుగా ఉదయం పూజ చేసి త్వరగా వెళ్ళు హడావుడిలో ప్రతిరోజు బాబా నైవేద్యం పెట్టు పటికి బెల్లం పెట్టుట మర్చిపోయానని చెప్పెను. ఆ మాటలు విన్న ఆత్మారాం చేతిలో కలుపుతున్న భోజనం ఆపి లేచి వెళ్లి పూజా మందిరంలో చూడగా నైవేద్యం పెట్టు పళ్ళెం ఖాళీగా ఉండెను. అతనికి ఒళ్ళంతా కంపరమెత్తును. కోర్టులో ముద్దాయి వలె బాబా ముందు తలదించుకొను. తన కొడుకు భయపడినంత జరిగినది. నీవు చేయు విధంగా ప్రతిరోజు సాయి పూజ చేసినని కొడుకుకు మాట ఇచ్చి ఆ మాట తప్పి ఈ రోజు నైవేద్యం పెట్టినందుకు శిక్షగా ఈ పూట నేను కూడా భోజనం చేయనని ఫోటోలో ఉన్న బాబాకు చెప్పి భోజనం చేయకనే తిరిగి కోర్టుకు వెళ్ళిపోయాను. అదే సమయంలో షిరిడీలో ద్వారకామాయిలో ఆత్మారాం కుమారుడు భార్య భక్తి శ్రద్ధలతో బాబా ఎదురుగా నిలబడి ఉన్నారు. బాబా ఆమెను పిలిచి, అమ్మా, నాకెంతో ఆకలిగా ఉంది, ఏమైనా తిందామని బాంద్రాలో గల మీ ఇంటికి ఈ రోజు వెళ్ళాను. మీ పూజ గది తాళం వేసి ఉంది. అయినా నేను లోపలికి వెళ్ళాను. అక్కడ తినుటకు నాకు ఏమీ లభించలేదు. ఆకలితోనే తిరిగి వచ్చాను. నన్ను ఆకలితో తిరిగి పంపిన నీ భర్త తాను కూడా ఈ రోజంతా ఆహారం తీసుకోలేదమ్మా అని చెప్పగా వాళ్ళిద్దరూ ఆశ్చర్యపడి విషయాన్ని వివరంగా బాంద్రాకు ఉత్తరం రాశారు. కోర్టుకు తిరిగి వెళ్ళిన ఆత్మారాం కూడా వెంటనే అదే రోజున తన వలన జరిగిన పొరపాటును తెలియజేస్తూ కొడుకునకు ఉత్తరం రాసెను. మూడో రోజున బాంద్రా నుంచి రాసిన ఉత్తరం షిరిడీలోని కుమారునకు, షిరిడీలో కుమారుడు రాసిన ఉత్తరం బాంద్రాలోని తండ్రికి అందినది. ఆ ఉత్తరం తీసుకుని బాబా వద్దకు పరుగున వెళ్లిన కుమారుడితో, బాబా, బిడ్డ నీకు భయపడకు, ఇక ముందు నీ తండ్రి కూడా నన్ను మరువడు, నీ వల్లనే అతను కూడా పూజ చేయను, నీవు నీ ఇష్టం వచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండమని ఆదేశించెను. బాంద్రాలో ఆత్మారాం షిరిడీ నుంచి కుమారుడు రాసిన ఉత్తరం చూసి బాంద్రాలో తాను నైవేద్యం పెట్టని విషయం, అందుకు శిక్షగా తాను ఉపవాసం ఉన్న విషయం బాబాకు ఎట్లు తెలుసునని ఆలోచించి బాబా పటమునకు ఆయనకు ఏమాత్రం తేడా లేదని, విగ్రహారాధన తప్పు కాదని నిర్ణయించుకుని ఆ రోజు నుంచి తన కొడుకుతో పాటుగా తాను కూడా పూజ చేయుచుండెను. బాబాతో మొరపెట్టుకును. తన కుమారుడి వలన తనకు కలిగిన అనుభవానికి ఆనందపడెను. సాధారణంగా తల్లిదండ్రుల నుంచి పిల్లలు ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటారు. కానీ ఇతని కుమారుడు తండ్రికి మార్గదర్శకుడే సాయి మార్గంలోకి లాగాడు. అట్టి కొడుకును కన్నా ఆత్మారాం ధన్యుడు. పాఠకులైన సాయి భక్తులు కూడా పిన్నలైనా పెద్దలైన వయసు భేదం లేకుండా పారాయణం చేసుకున్న ప్రతి కథలోని విషయాన్ని చక్కగా అవగాహన చేసుకుని జీవితంలో ఆచరణ పెట్టుకుని తోటి బంధుమిత్రులందరికీ ఆదర్శ సాయి భక్తులుగా నిలిచేందుకు తీవ్ర కృషి చేయవలను. అందుకు సాయిని కూడా తన వంతు బాధ్యత నిర్వహించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ఓం శాంతి శాంతి. 20వ అధ్యాయం సంపూర్ణం.